నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలలో, ఇంజనీరింగ్ కళాశాలలోని పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు చాలా కళాశాలల్లో జీతాలు చెల్లించకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి ఉద్యోగులు వాపోతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నది. మరి జీతాలు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి కాలేజీల పైన చర్యలు తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరి ఆయా యూనివర్సిటీలు కావచ్చు, నిద్రలో ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కానీ కళాశాలలు జీతాలు చెల్లించనప్పుడు అవి నడిపి ఎవరికి మేలు చేస్తున్నాయి? విద్యార్థులకు న్యాయం జరుగుతుందా? ఉద్యోగులకు న్యాయం జరుగుతుందా? ఎవరికి న్యాయం జరుగుతుంది? మరి కళాశాలలు జీతాలు చెల్లించడం ఎందుకు లేదు? జీతాలు చెల్లించకపోవడం కారణం ఏంటి అని అంటే, ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, మేము చెల్లించలేము అనేది కొన్ని కళాశాలలు చెప్తున్నాయి. కానీ నిబంధనల ప్రకారంగా ఫీజు రియంబర్స్మెంట్కి ఎలాంటి సంబంధం లేకుండానే మేము జీతాలు చెల్లిస్తామని చెప్పేసి అఫిడవిట్లు సమర్పించినటువంటి కళాశాలలు మరి వాళ్ళ జీతాలు ఇచ్చే సమయానికి వచ్చేసరికి జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తూ అధ్యాపకుల జీవితాలతోటి, విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతున్నటువంటి వ్యవస్థ పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం నెలకొంది. వాస్తవానికి మనం చూసినట్టయితే Telangana Education Act 1982 chapter 14 section 84 ప్రకారంగా ప్రతి ఉద్యోగికి ప్రతి నెల ఒక తేదీన జీతం చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తుంది. ఒకవేళ చెల్లించనట్లయితే ఆ నిబంధన ప్రకారంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, తగిన ఫైన్ రుసుము చెల్లించాలని చెప్పేసి మరి ఆ నిబంధన తెలియజేస్తుంది. మరి ఇప్పటికీ హయత్ నగర్ ప్రాంతంలో ఉన్న కాలేజీలు కావచ్చు, ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఉన్న కాలేజీలు కావచ్చు, ఇటు రూరల్ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలు కావచ్చు, జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి కళాశాలలపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి ఆయా యూనివర్సిటీల బాధ్యత కూడా ఉంది. ఆ యూనివర్సిటీలు ఇన్స్పెక్షన్లు, ఎఫ్ఎఫ్సీలు చేస్తున్నామని చెప్పేసి చెప్తూ ఎఫ్ఎఫ్సిలో ఏం చూశారు, ఏం చేశారు, ఎవరికి న్యాయం జరిగింది అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎఫ్ఎఫ్సిలలో శాలరీస్ని, స్టేట్మెంట్స్ని మేము పరిశీలించామని టిక్కులు పెట్టుకున్నటువంటి ఎఫ్ఎఫ్సి కమిటీలు మరియు ఆయా యూనివర్సిటీలు ఇప్పటి వరకు కూడా సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా వహిస్తూ ఆర్టీఐ ద్వారా అడిగిన సమాచారానికి సమాధానం లేకుండా నిద్రావస్థలో ఉన్నటువంటి యూనివర్సిటీ JNTUH.
దాటవేసే ధోరణి. మరి ఈ విధంగా ఉంటే నాణ్యమైన విద్య అది ఏ విధంగా అందుతుంది? తెలియజేయండి, చెప్పండి. నాణ్యమైన విద్య కావాలి అంటే ఖచ్చితంగా సరైనటువంటి ఫ్యాకల్టీ ఉండాలి. సరైనటువంటి ఫ్యాకల్టీ కావాలి అంటే నెలవారీగా వేతన సంఘం అమలు చేసినటువంటి జీతం వారికి చెల్లించాల్సినటువంటి బాధ్యత ఆయా కళాశాలల యాజమాన్యాలకు ఉంది. ఇప్పించే బాధ్యత ఆయా యూనివర్సిటీలకు, టెక్నికల్ ఎడ్యుకేషన్కు, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖకు ఉంది. కానీ ఈ శాఖలన్నీ కూడా నిద్రావస్థలో ఉండడం ద్వారా పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు మేలు జరిగే పరిస్థితి లేదు అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, టెక్నికల్ ఎడ్యుకేషన్, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మరియు ఆయా యూనివర్సిటీలు JNTUH, Osmania university స్పందించి అధ్యాపకులకు మేలు జరిగే విధంగా, జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.